ఆ చెట్లను నరకొద్దంటూ ఏకంగా ఆ బాలుడు. చిన్నపిల్లలు చాలా అల్లరి చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు తమకు నచ్చిందే కావాలని మారాం చేస్తారు. దీంతో వారి అల్లరి శృతి మించుతోందని పెద్దలు వారిని కొడుతూ ఉంటారు. మంకుపట్టు పట్టొద్దని హెచ్చరిస్తారు. అయితే ప్రస్తుత తరం పిల్లల ప్రవర్తన, అభిరుచి మారుతోంది. పెద్దల కంటే ఎక్కువగా వారికే టెక్నాలజీ ఉంటుంది. అంతేకాకుండా చిన్నపిల్లలు కూడా తమ అభిరుచికి తగ్గట్టు నడుచుకుంటున్నారు. ఇక ఓ బాలుడు ఇటీవల చెట్టు ఎక్కి కూర్చున్నాడు. తన కోరిక మన్నిస్తేనే కిందకు దిగుతానని భీష్మించాడు. అయితే అతడు కోరిందేమిటో తెలిస్తే ఆశ్చర్యపోతారు. తనకు ఎంతో ఇష్టమైన చెట్టును నరకొద్దని వేడుకున్నాడు. చివరికి ఆ బాలుడి దెబ్బకు అధికారులు తలవంచారు.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి. తెలుగులో మొట్టమొదటిసారిగా అన్ని తెలుగు మరియు ప్రపంచంలో జరుగుతున్న వార్తలను ప్రతిక్షణం సులభంగా తెలుసుకోండి.
telugustop.com.
telugustop.com.
Please download telugustop.com.
telugustop.com app download చేసుకోండి.
telugustop.com app download చేసి
దీనికి సంబంధించిన ఆసక్తికర విషయాలు ఇలా ఉన్నాయి. విద్యుత్ వైర్లకు అడ్డంగా ఉన్న చెట్లను, వాటి కొమ్మలను ఆ శాఖ అధికారులు తొలగిస్తూ ఉంటారు. అంతేకాకుండా అభివృద్ధి పనుల కోసం రోడ్డు పక్కన ఉండే చెట్లను కూడా తొలగిస్తుంటారు. ఇలా చేసేటప్పుడు కొందరు మాత్రం అధికారుల తీరును వ్యతిరేకిస్తారు. పచ్చని చెట్లను కొట్టొద్దని కోరుతారు. అయితే పెద్దలకు కూడా లేని ధైర్యాన్ని ఓ బాలుడు చూపించాడు. ఇటీవల తెలంగాణలో ఇలాంటి ఓ ఆసక్తికర ఘటన జరిగింది. అధికారులకు చిన్న బాలుడు ఎదురు తిరిగి ధైర్యంగా నిలబడ్డాడు. సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురంలో ఇటీవల కొందరు అధికారులు రోడ్డు వెడల్పు పనులు ప్రారంభించారు. ఇందుకోసం రోడ్డు పక్కనే ఉండే చెట్లను నరకడానికి సిద్ధమయ్యారు. కాకతీయ నగర్లో మాత్రం వారి పనులకు ఆటంకం కలిగింది. అనిరుద్ధ్ అనే బాలుడికి తమ ఇంటి ముందు ఉండే పెద్ద పెద్ద చెట్లు అంటే చాలా ఇష్టం. వాటిపై రకరకాల పక్షులు వస్తూ ఉంటాయి. వాటిని చూస్తూ ఆడుకుంటూ ఉంటాడు. ఆ చెట్లను నరకడానికి అధికారులు వచ్చినప్పుడు బాలుడి చిన్ని మనసు తల్లడిల్లిపోయింది. అధికారులను చెట్లను నరకొద్దని చాలా వేడుకున్నాడు. చివరికి ఓ చెట్టు ఎక్కి కూర్చున్నాడు. చెట్టు నరకొద్దని ఏడుస్తూ అధికారులను ప్రాధేయపడ్డాడు. బాలుడు చెట్టుపై ఉండటంతో కాంట్రాక్టర్ ఆ చెట్లను తొలగించలేకపోయాడు. చివరికి అధికారులు ఆ బాలుడి కోరికను మన్నించారు. చిన్న వయసులో చెట్ల సంరక్షణకు బాలుడు చేసిన పని వారిని మెప్పించింది. బాలుడు కోరినట్లే చెట్లు నరక్కుండా అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.